యేసయ్యా నీ రాకకై ప్రతి క్షణం కనిపెట్టెదా. పరిపూర్ణమవు నా జీవితం నిన్ను చూసిన ఆ క్షణమున. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా. యేసయ్యా నీ రాకకై ప్రతి క్షణం కనిపెట్టెదా. పరిపూర్ణమవు నా జీవితం నిన్ను చూసిన ఆ క్షణమునా. మేఘరూఢుడవై దూతగళములతో బూర శబ్దముతో దిగి వచ్చు వేళ. మేఘరూఢుడవై దూతగళములతో బూర శబ్దముతో దిగి వచ్చు వేళ. మహిమ రూపమును నే పొందెదన్, పరవశించి ఆ దినముల్లాసింతున్. మహిమ రూపము నే పొందెదన్, పరవశించి ఆ దినం ఉల్లాసింతున్. మాధ్యాకాశమునకు కొనిపోబడుదున్, మాధ్యాకాశమునకు కొనిపోబడుదున్. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. యేసయ్యా, నీ రాకకై ప్రతి క్షణం కనిపెట్టెదా. పరిపూర్ణమౌ నా జీవితం నిన్ను చూసిన ఆ క్షణమునా. దేవునికి స్తోత్రాలు. మహోన్నతుని స్వరము అనేటువంటి ఈ టీవీ ప్రోగ్రామునకు మరొకసారి మిమ్మల్ని ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ప్రియులరా, దేవుడు 2025 సంవత్సరం అంతా కూడా మనల్ని ఎంతగానో కాపాడుతూ 4 మాసాలు భద్రపరిచి ఈ 5వ మాసమైన మే నెలలోనికి దేవుడు తీసుకుని వచ్చినందుకు దేవునికి మనం ఎంతో రుణం కలిగి ఉన్నాం. ఈ దినమందు మీ దగ్గరకు దేవుని వాక్యాన్ని ధ్యానించి ప్రార్థించి తీసుకుని వస్తా ఉన్నాం. ఈ వాక్యం ద్వారా మీరు ఆశీర్వదించబడాలని, ఈ వాక్యం ద్వారా మీరు దేవునికి దగ్గర అవ్వాలని, ఈ వాక్యం ద్వారా మీరు దేవుని ఘనపరిచేవారిగా ఉండాలని ప్రేమతో మరి వాక్యాన్ని మీ దగ్గర తీసుకుని వస్తున్నాం. కాబట్టి వాక్యానికి ముందు ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. ఎంతవరకు కాసి కాపాడి భద్రపరిచిన పరిశుద్ధుడు, ఈ దినమందు మహోన్నతుని స్వరం అనేటువంటి కార్యక్రమంలో నాయనా నీ వాక్యమును అందించడానికి మరొకసారి ఈ అల్పుడైన నాకు మీరిచ్చిన ఆధిక్యతను బట్టి స్తోత్రాలు. మాట్లాడుతున్నది నీ వాక్యము కాబట్టి నీ సిలువ చాటును మరుగుపరిచి నీ మాటలు అందించండి. వినుచున్న బిడ్డలందరికీ క్షేమం దయచేయండి. రోగులుంటే స్వస్థత దయచేయండి. కృంగుంటే లేవనెత్తండి. బలహీనుగుంటే బలపరచండి. నిరాశలో ఉన్న వారికి ఆశ రేకెత్తించి విశ్వాసంతో నింపమని కృపగా అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పరిశుద్ధుడైన దేవుడు మన కొరకు వ్రాసించినటువంటి లేఖన భాగాలు ఎన్నో మనకున్నాయి. వాటిలో ఆయా అంశాలుగా మనము బైబిల్ ధ్యానిస్తూ ఉంటాం. ఈరోజు మన ధ్యానాంశముగా దేవుని వాక్యం చదువుకొని ముందుకు వెళదాం. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుకుందాం. నీ దేవుడైన యెహోవాను మీరు వెదకిన ఎడల మీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వెదుకున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. చదివిన వాక్య భాగంలో దేవుడు మాట్లాడుచున్నటువంటి సంతోషకరమైన అద్భుతమైన మాట ఏమిటంటే, మనం ఆయన్ని వెతికితే ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు అని. దేవుడు దొరకక కొంతమంది ప్రజలు ఆయన ఎలా దొరుకుతాడు అని తిరిగేటువంటి వారు ఉన్నారు. దేవుడు ఎవరో తెలియక, ఆ దేవుడు ఎలా ఉంటాడో ఎక్కడుంటాడో తెలియక బాధపడి తిరుగుతున్నటువంటి వారు కొందరు ఉన్నారు. కొందరైతే ఆయన మనం చేసుకుంటే సరిపోతుంది కదా అనేటువంటి ఆలోచనతో వారే దేవుణ్ణి రూపాలను ఏర్పాటు చేసుకొని వాటిని ఆరాధించి తృప్తి పడుతున్నటువంటి వారు కూడా ఉన్నారు. నాలుగవదిగా, దేవుడు ఎవరో తెలుసుకొని ఆ దేవుడు మనకు ఎలా ప్రత్యక్షమవుతాడో, అనగా ఎలా దొరుకుతాడో ఆ విషయాన్ని పూర్తిగా గ్రహించిన వారై వారు ఆయనను వెతికినప్పుడు, దొరికినప్పుడు దేవుని ద్వారా గొప్ప కార్యములు, గొప్ప అద్భుతములు చూస్తూ సంతోషించేటువంటి వారు కూడా, ధైర్యముగా విశ్వాస నిరీక్షణతో బ్రతికేటువంటి వారు, తృప్తి పొందేటువంటి వారు, దేవుని విషయంలో తృప్తి కలిగినటువంటి వారుగా ఉన్నట్లుగా కొందరిని మనం చూస్తూ ఉంటాం. మరి నువ్వు ఏ స్థానంలో ఉన్నావో నాకు తెలియదు, కానీ ఈరోజు దేవుని నువ్వు వెతికినప్పుడు దేవుణ్ణి నీవు కనుగొంటావని, ఆయనే నీకు ప్రత్యక్షమవుతాడు అని, ఆయన నువ్వు వెతుకుతున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమవుతాడని దేవుని వాక్యం చెప్పింది. దేవుడు ఎవరు అనేటువంటి విషయానికి వస్తే, మొదటిగా దేవుడు సృష్టికర్త, రెండవది స్వయంభవుడు, మూడవది పరిశుద్ధుడు, నాలుగవది దేవాది దేవుడు, మరణము లేనటువంటి వాడు.
ఐదవది దేవుడు ఎవరంటే ఆయన మనుషులను మనిషిగా ప్రేమించేటువంటి వాడు. ఆరవదిగా దేవుడు ఎవరు అంటే ఆయన నీకు కలిగిన సమస్త రుగ్మతలన్నిటి నుండి నిన్ను విడిపించి నీ ప్రార్థన ఆలకించి నీవు వెదికినప్పుడు నీకు దొరికేటువంటి వాడే దేవుడు. ఈరోజు ఈ వాక్యం అందిస్తున్నటువంటి సేవకుడైనటువంటి నాకు దేవుడు దొరికాడు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ ప్రత్యేకతలన్నీ ఆయనలో ఉన్నాయి. ఎవరు ఆ దేవుడు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నిజమైన దేవుడు నిత్య జీవమై ఉన్నాడని సాక్ష్యమిస్తుంది లేఖనం ఆయన గురించి. ఆయన పుట్టక ముందు లేఖనాలు ఉన్నాయి ఆయన పుడతాడని. ఆయన పుట్టిన తర్వాత లేఖనాలు ఆయన జీవితంలో నెరవేరినాయి. సృష్టి ఏమి లేనప్పుడు ఆయన ఉన్నాడు, సృష్టి అంతా అయిపోయేప్పుడు కూడా ఆయన ఉంటాడు. ఆయన గురించి వ్రాయబడిన లేఖనాలు ఏంటంటే అల్ఫా ఓమేగవు నేనే అంటాడు ఆయన. మొదటివాడు కడపటివాడు ఆయనే, అల్ఫా ఓమేగా ఆయనే. ప్రభు యేసుక్రీస్తు మృత్యుంజయుడు, పరిశుద్ధుడు. ఆయన జననములో పాపం లేదు, ఆయన నోట ఏ కపటము కూడా లేదు. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు. మనిషి అవసరతలో ఉండి ప్రార్థిస్తే కనికరము చూపు వారికి సహాయం చేసేవాడు, కృంగిన వారిని లేపేవాడు, రోగులను స్వస్థపరిచాడు, పాపులను పరిశుద్ధులుగా తీర్చుట కొరకు సిలువ మీద వధించబడ్డాడు. మనిషి పాపము కొరకు ఆ శిక్షను భరించి సిలువలో మరణించాడు. అయితే మూడవ దినమందు మరణాన్ని ఓడించి తిరిగి లేచాడు. మృత్యుంజయుడు, మరణం లేనివాడు దేవుడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అని నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. ప్రియులారా, ఈ దేవుడు ఈ రోజు మీతో మాట్లాడేటువంటి విషయం ఏంటంటే, ఆయనను నువ్వు ఎదిగితే, యేసుక్రీస్తు నువ్వు ఎదిగితే, దేవుని నువ్వు ఎదిగితే ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. ఎలా ఎదిగితే ప్రత్యక్షమవుతాడు? ఎలా ఎదిగితే నీకు దొరుకుతాడు అని మనం చూస్తే ఇక్కడ అంటాడు, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీవు దేవుణ్ణి వెతకాలి. ప్రియులారా, నీలో రెండు భాగాలను వాక్యం ప్రత్యేకంగా గుర్తించి మాట్లాడుతుంది. ఎందుకు వాక్యం మనిషిలో ఉండే అనేకమైన కోణాలను, అనేకమైన భాగాలను విభజించి మాట్లాడగలదంటే, వాక్యమైనటువంటి దేవుడే నిన్ను చేశాడు కాబట్టి నీలో ఎన్ని భాగాలు ఉన్నాయో, ఎన్ని ప్రత్యేకతలు ఉన్నాయో, ఎన్ని విధాలుగా నువ్వు దేవుని కనుగొనగలవో, వెతకగలవో, పొందుకోగలవో, దేవునితో నువ్వు ఎలా సహవాసం చేయగలవో అన్ని కూడా ఆయన పూర్తి వివరణ మనకిస్తా ఉన్నాడు లేఖనంలో. ఇక్కడ పూర్ణ హృదయము, పూర్ణ ఆత్మ అంటాడు. నీ హృదయాన్ని చేసిన వాడు దేవుడే, నీలో ఆత్మనుంచిన వాడు కూడా దేవుడే, ప్రభు అయిన యేసుక్రీస్తే. బైబిల్ చెప్పింది యోహాను సువార్తలో, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. నీవు కలిగి ఉన్నావు, నువ్వు ఉనికిలో ఉన్నావంటే నిన్ను కలగజేసిన వాడు దేవుడే, నీ బిడ్డలను కలగజేసిన వాడు దేవుడే, ప్రతి ప్రాణిని కలగజేసిన వాడు దేవుడే, సృష్టి అంతా కలగజేసిన వాడు దేవుడే. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. సమస్తమును కలగజేశాడు. కలిగి ఉన్నదేదియో అవి దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని ఆయనే కలగజేశాడు. సమస్తమును కలగజేసిన వాడే. ఈరోజు దృశ్యముగా నీ ముందుంది, రేపటి దినం అదృశ్యంగా ఉంది. కానీ రేపటి దినము కూడా నీ కొరకు దేవుడు చేశాడు. గాలి అదృశ్యముగా ఉంది, కానీ దాన్ని కలుగజేస్తున్న వాడు దేవుడు. నీ దేహము దృశ్యముగా ఉంది, నీలో ఉన్న ఆత్మ అదృశ్యముగా ఉంది. నీ దేహాన్ని చేసిన వాడు ఆయనే, ఆత్మను చేసిన వాడు, ఆత్మను పంపిన వాడు కూడా ఆయనే. కాబట్టి దృశ్య అదృశ్యమైనవి. భూలోకం కనపడుతుంది కానీ పరలోకం కనపడదు. భూలోకం దృశ్యమైంది, పరలోకం అదృశ్యమైంది. నరకం అనేది సాతాను కొరకు దేవుడు సిద్ధపాటు చేశాడు, అది కూడా ఇప్పుడు మనకు అదృశ్యంగానే ఉంది. నీవు చేసినటువంటి పాపానికి పరిహారము నువ్వు పొందటానికి ఒకవేళ సిద్ధముగా ఉంటే అది నీకు ఇప్పుడు కనపడకపోవచ్చు, రేపటి దినమందు అది నీకు ప్రత్యక్షం అవ్వచ్చు. నీ హృదయాన్ని ఎందుకు తయారు చేశాడు ఆయన? నీ హృదయముతో ఆయన వెదకాలని దేవుడు నిన్ను తయారు చేశాడు. నీ హృదయాన్ని సిద్ధపాటు చేశాడు, తయారు చేశాడు. కానీ నీ హృదయముతో ఆయన్ని వెతక్కోకుండా నీ హృదయములోనికి అనేక సంబంధమైన, అపవిత్ర సంబంధమైన, దోషపరమైన, పాపపరమైన, అంధకారపరమైనటువంటి అన్నిటిని తీసుకొని వచ్చి నీ హృదయంలో నువ్వు పెట్టుకున్నా. మార్కు సువార్త 7వ అధ్యాయం 21లో మనం చూస్తాం, హృదయములో నుండి 13 చెడ్డ లక్షణాలు.
13 దుర్గంధమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి మానవ హృదయంలోనికి వెళ్ళిపోయి దేవుణ్ణి వెతకనీకోకుండా చేసేస్తున్నాయి, దేవుణ్ణి చూడనీకోకుండా చేసేస్తా ఉన్నాయి. చూడండి, అక్కడ అంటాడు మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనం, లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్యలు, వ్యభిచారము, లోభము, చెడుతనము, కృత్రిమము, కామవికారము, మత్సరము, దేవదూషణ, అహంభావమును, అవివేకము వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచును అని చెప్పాడు యేసు ప్రభు వారు. ఎవరికి తెలిసి సంగతి యేసు ప్రభు చెప్పకపోతే? యేసు ప్రభు దేవుడు కనుక నీ హృదయంలో ఏముందో చెప్తాడు, నీ మనసులో ఏముందో చెప్తాడు, నీ బ్రతుకులో ఏముందో చెప్తాడు, నీ మార్గమందు ఏం పెట్టుకుని వెళ్తున్నావో చెప్తాడు. ఆయన చెప్తున్నాడు, మనుషుని హృదయాన్ని ఎందుకు సిద్ధపాటు చేస్తాడంటే దేవుణ్ణి కనుగొనటానికి, దేవుణ్ణి వెతకటానికి హృదయాన్ని ఆయన సిద్ధం చేస్తే, మనుషుడు ఏం చేస్తాడంటే దేవుని వెతకటం మానేసి హృదయంలోనికి చెత్త అంతా తెచ్చిపెట్టుకుంటున్నాడు. 13 చెడ్డ గుణాలు ఇక్కడ ఉన్నాయి. ఎంత అపవిత్రమైనవి, ఎంత చెడ్డవివి. మనుషుడు హృదయంలోనికి ఇవన్నీ తీసుకుని వచ్చి వీటన్నిటికి సంబంధించిన వాటిని ఎదుగుతున్నాడు. మానవుడి చీకటిలోనికి వెళ్ళిపోయాడు, మానవుడు పాపంలోనికి వెళ్ళిపోయాడు, మానవుడు అంధకారంలోకి వెళ్ళిపోయాడు, అబద్ధికుడు అయిపోయాడు, దోషి అయిపోయాడు, మోసగాడు అయిపోయాడు, వ్యభిచారి అయిపోయాడు, చీకటిలో బ్రతుకుతున్నాడు, గుడ్డితనములో బ్రతుకుతూ నేనెంతో గొప్ప వ్యక్తిని చెప్పుకునేటువంటి అహంభావంలో జీవిస్తున్నాడు. నీ హృదయాన్ని దేవుడు ఎందుకు సిద్ధపాటు చేశాడంటే నీ పూర్ణ హృదయముతో దేవుడిని నువ్వు వెతకాలని. ఎందుకంటే నీ హృదయముతో వెతికితే తప్ప దేవుడు నీకు దొరకడు. నేను అక్కడ ఎదుగుతాను, ఆ ప్రాంతంలో, ఈ ప్రాంతం ఎదుగుతానని డబ్బులు ఖర్చు పెట్టుకొని గుట్టలెక్కి, కొండలెక్కి, లోయల్లో దిగి, సముద్రాలు దిగి, నదుల్లో దిగి దేవుని ఎదిగితే నీకు దొరకడు. బాహ్యపరమైనటువంటి వాడు కాదు దేవుడు. దేవుడు ఆత్మ సంబంధి. నీ హృదయముతో దేవుని వెతికితే నీ హృదయములో ఉండే ఈ చెడ్డ గుణాలు, లక్షణాలు, ఈ క్రియలన్నీ నువ్వు తొలగించుకొని వ్యభిచారము నుండి, దొంగతనము నుండి, మోసము నుండి, అపవిత్రత నుండి, చీకటి నుండి, పాపము నుండి, కీడు నుండి, మోసము నుండి, దగ నుండి, అహంకారము నుండి నువ్వు బయటకు వస్తే ముందు నీ హృదయము నుండి దేవుని వెతికేటువంటి ఆస్కారం ఉంటుంది.
నీ హృదయములోనికి వెళ్ళి నువ్వు దేవుణ్ణి వెతకాలి. మనుషుడా, జాగ్రత్తగా గమనించు. నీ హృదయములోనికి వెళ్ళి నువ్వు దేవుణ్ణి వెతకాలి. విజయవాడ బస్సులో కూర్చుంటే తప్ప నువ్వు విజయవాడ వెళ్ళలేవు. విజయవాడ బస్సులోకి వెళ్ళకోకుండా బయట నిలబడి నేను విజయవాడ వెళ్ళిపోతానంటే నువ్వు వెళ్ళలేవు. అలాగే దేవుణ్ణి వెతకాలంటే ముందు నీ హృదయంలోనికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ ఉండేటువంటి పరిస్థితులు గమనించుకోవాలి, వాటన్నింటినీ సరిచూసుకోవాలి. ఆ హృదయం అంతటి కూడా శుభ్రం చేసుకొని శుభ్రంగా అక్కడ కూర్చొని నీ హృదయంలో నుండి దేవుణ్ణి వెతకటం మొదలుపెట్టు. నీ హృదయం బాగుందా? చాలా మంది రోగం పోవాలని దేవుణ్ణి ప్రార్థన చేయమంటారు. చాలా మంది ఆశీర్వాదం లేదయ్యా ప్రార్థన చేయమంటారు. చాలా మంది ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాం, మరి ప్రార్థన చేయండి దైవజనులారా, పరిశుద్ధులారా అని చెప్పని చెప్తా ఉంటారు. చాలా మంది ఎన్నెన్నో పోరాటాలు ఉన్నామండి, వాటి పోనట్లు ప్రార్థన చేయండి అంటారు. మంచిదే కాదని నేను అన్న, కానీ నీ హృదయం స్థితి ఎలా ఉందో మొదటిగా నువ్వు తెలుసుకోవాలి. నీ హృదయం యొక్క స్థితి ఎలా ఉంది? నీ హృదయం బాగుందా? అపవిత్రతతో నింపబడిందా? అనురాగరహితంతో నింపబడిందా? చీకటితో నింపబడిందో చూసుకోవాలి. నీ హృదయాన్ని నువ్వు పరిశీలన చేసుకొని నీ హృదయములో నుండి దేవుణ్ణి వెతకటం ప్రారంభిస్తే, దేవుడు చెప్పిన మాట అది, ఎవరు చెప్పిన మాట కాదు, మనుషుడు చెప్పిన మాట అంతకంటే కాదు. నీ పూర్ణ హృదయముతో నువ్వు దేవుణ్ణి వెతకాలి అని దేవుడు చెప్తాడు. రెండవ విషయానికి వస్తే నీ పూర్ణ ఆత్మతో దేవుణ్ణి వెతకాలి. నీ పూర్ణ ఆత్మతో దేవుణ్ణి వెతకాలంటాడు. ప్రియులారా, దేవుని వాక్యం చెప్తున్న సత్యం ఏంటంటే, నరునిలో దేవుడు తన ఆత్మను పంపించాడు. ఆది కాండములో మనం చూస్తాం, నేల మట్టి నుండి దేవుడు నరుని చేసి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా మానవుడు జీవించు ప్రాణయ్యాడు. మానవుడు తన ఉనికి కలిగి ఉన్నాడంటే, ప్రాణము కలిగి ఉన్నాడంటే, జీవము కలిగి ఉన్నాడంటే దేవునిలో నుండి వచ్చినటువంటి జీవాత్మ, జీవాత్మ, జీవాత్మ. దేవుడు నీలోనికి ఆత్మను పంపాడు. నీలోనికి పంపినటువంటి ఆత్మ అది దేవునిది. కాబట్టి ఎందుకు దేవుడు నీలోనికి ఆత్మను పంపాడు అంటే రెండు కారణాలు. నువ్వు జీవించాలని, రెండవది దేవుని నీవు నీ ఆత్మ ద్వారా వెతకాలని. బాగా గుర్తుపెట్టుకోవాలి సోదరుడా, సోదరి, తల్లి, చెల్లి, బాగా గమనించాలి. నువ్వు దేవుని కొరకు బ్రతకాలని, ఆత్మానుసారముగా బ్రతకాలని, ఆత్మానుసారముగా ఆలోచించాలని, ఆత్మానుసారముగా మాట్లాడాలని, ఆత్మానుసారముగా చూడాలని, ఆత్మానుసారముగా కూర్చోవాలని, ఆత్మానుసారముగా నడవాలని, ఆత్మానుసారముగా నీ నడక పడకలు ఉండాలని దేవుడు తన ఆత్మను నీలోనికి పంపాడు. నీలో ఉన్నటువంటి ఆత్మ దేవునిది. ఆ దేవుడు నీలోనికి తన ఆత్మను పంపాడు. నువ్వు ఆత్మానుసారముగా, ఆత్మీయుడుగా, ఆత్మీయురాలుగా బ్రతకాలని. కానీ అలా బ్రతుకుతున్నావా? శరీర సంబంధిగా బ్రతుకుతున్నావా? మనిషిలో శారీరక సంబంధమైనటువంటి మనస్సు ఉంది, మనిషిలో ఆత్మ సంబంధమైన మనస్సు కూడా ఉంది. శరీర సంబంధమైన మనస్సు మరణానికి తీసుకుని వెళుతుంది, ఆత్మ సంబంధమైనటువంటి మనస్సు జీవములోనికి తీసుకుని వెళుతుంది. తల్లి, ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నీవు ఏ పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ ఏ అవసరతలు ఉన్నావో నాకు తెలియదు, కానీ నీవు ఆత్మానుసారముగా జీవించటం నేర్చుకోవాలి. ఆత్మానుసారముగా ఆలోచించడం నేర్చుకోవాలి. ఆత్మానుసారముగా బ్రతకడం నేర్చుకోవాలి. అందుకే దేవుడు తన ఆత్మ నీలోనికి పంపాడు. ఆత్మానుసారముగా నువ్వు బ్రతికినట్లయితే ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలను నువ్వు అనుభవించగలవు. ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలు కలిగి ఉండగలవు. ఆత్మ సంబంధమైన ఎదుగుదల కలిగి ఉండగలవు. ఆత్మ సంబంధమైన దేవుని నువ్వు వెతకగలవు. అందుకంటున్నాడు, ఆత్మతో, నీ పూర్ణ ఆత్మతో నీవు దేవుణ్ణి వెతకాలి. దేవుని ప్రజలారా, ఎంత అద్భుతం, ఎంత అద్భుతం! నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతో దేవుని వెతకాలి. నీ పూర్ణమైనటువంటి ఆత్మతో దేవుణ్ణి వెతకాలి. ఆత్మను చల్లార్చి, ఆత్మ విషయం పట్టించుకోకుండా, ఆత్మ సంబంధ విషయాలు పక్కన పెట్టి, ఆత్మ సంబంధ ఆరాధన పక్కన పెట్టి, ఆత్మ సంబంధం నడిపి పక్కన పెట్టి, ఆత్మ సంబంధ వాక్యం పక్కన పెట్టి, వీటన్నిటి పక్కకు నెట్టి వేసేసి శరీరానుసారముగా బ్రతుకుతూ, శరీర ఆశలన్నింటినీ తీర్చుకుంటూ, శరీర సంబంధమైన కోరికలు నెరవేర్చుకుంటూ, శరీర సంబంధమైన పోగు చేసుకుంటూ నువ్వు బ్రతికినట్లయితే, నువ్వు మూలన పడినప్పుడు, నువ్వు సమస్యను ఎదుర్కొన్నప్పుడు, నువ్వు ఇరుకుని ఎదుర్కొన్నప్పుడు, నీవు పిలిస్తే దేవుడు ఎలా వస్తాడు చెప్పండి? దేవుడు నాకు కావాలి అనేటువంటి వాడు, దేవుడు ఎక్కడున్నాడో అని ఎతికేటువంటి వాడు, దేవుడు ఎవరో అనుకునేటువంటి వాడు, ఇలాంటి వాళ్ళందరికీ దేవుడు చెప్తున్న సందేశం ఇదే. ముందు నీ హృదయముతో దేవుణ్ణి వెతకాలి, నీలో ఉన్న ఆత్మతో దేవుణ్ణి వెతకాలి. అప్పుడు దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు అని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దినమందు దేవుడు నీకు ప్రత్యక్షమయ్యాడా? మనసు మీద ఉన్నావమ్మా? అయ్యా, మనసు మీద ఉన్నావా? దేవుడి గురించి ఎదుగుతున్నావా? ఇప్పుడు కానీ మించింది లేదు. నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఎతుకుతాం నేర్చుకో. పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ఎతుకు. నీ పాపములు దేవుని దగ్గర ఒప్పుకో, నీ దోషములు ప్రభు దగ్గర ఒప్పుకో, నీ అతిక్రమములు దేవుని దగ్గర ఒప్పుకో, నీ కీడులన్నీ దేవుని దగ్గర ఒప్పుకో, నీ వ్యసనములని దేవుని దగ్గర ఒప్పుకో. నీవు దేవునికి వ్యతిరేకంగా జీవించే జీవితం అంతా దేవుని దగ్గర క్షమాపణ అడుగు. ఇప్పుడే దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. ఈ రాత్రి దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. ఈ క్షణమే దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. నీ కుటుంబంలో దేవుడు ఉంటాడు, నీ జీవితంలో దేవుడు ఉంటాడు, నీ బ్రతుకులో దేవుడు ఉంటాడు. నీ సమస్యలను తీరుస్తాడు ఆయన. నీకు సంతోషాన్ని కలగజేస్తాడు, నీకు స్వస్థత కలగజేస్తాడు, నీకు ధైర్యమును కలగజేస్తాడు, నీకు ఆయన ఈవులు దయచేస్తాడు. అన్నిటికంటే ముఖ్యముగా రక్షణ లేని నీకు రక్షణ దేవుడిస్తాడు. దేవుని పిల్లల, పరలోక రాజ్య వైభవాన్ని నీకు దేవుడు సిద్ధపరుస్తాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్నెంతగా ప్రేమిస్తున్నాడంటే తన ప్రాణం అర్పించినంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? దేవుని వైపు తిరుగుతున్నావా? ఇప్పుడే దేవుడు యేసయ్య సర్వశక్తిమంతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన దేవుడు, ఆరాధనకు పాత్రుడు, స్తుతులకు యోగ్యుడైన దేవుడు నీకు కావాలి అంటే ఇప్పుడే నీ పూర్ణ హృదయముతో, నీ హృదయంలో ఎవరికి దేనికి స్థానం లేకుండా కేవలం దేవునికి మాత్రమే స్థానాన్ని ఇచ్చి ఆయన వెతుకు. రెండవది, నీ పూర్ణ ఆత్మతో, ఆత్మ సంబంధమైన ఆలోచనతో దేవుని వెతుకు. ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు, నీ సమస్యలు తీరుస్తాడు. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. దైవాశీస్సులు. May God bless you.
Praise the Lord. మంచిదండి. ఈ సమయంలో ఈ ఎపిసోడ్కి, ఈ టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసినటువంటి మా ప్రియ సంఘ బిడ్డలు చిన్న అలాగే దేవి, వారికి ఇచ్చినటువంటి బిడ్డలు కీర్తి, అలాగే యాకోబు, ఈ కుటుంబం ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తున్నారు. కాబట్టి వారిని దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని, ఈ విధంగా వాళ్ళు ఈ పరిచర్యలో కొనసాగాలని వారి కొరకు ప్రార్థన చేద్దాం. ప్రియమైన తండ్రి, పరిశుద్ధుడా, నీ వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రభువా, చిన్న దేవి అలాగే కీర్తి యాకోబు కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారిని దీవించండి, ఆశీర్వదించండి, ఘనపరచండి. ఈ పరిచర్యలో వారు నమ్మకంగా కొనసాగుటకు సహాయం ఇచ్చండి. చిన్న లారీ తోలుతూ బయట ఎక్కడ ఉంటా ఉంటాడు, ప్రయాణంలో తోడైండు. కీర్తి జాబులో సహాయం చేయండి నాయన. అలాగే దేవికి మంచి ఆరోగ్యము దయచేయండి. యాకోబు కూడా బయట పనిలో ఉంటాడు, ఆ బిడ్డ ప్రయాణంలో కూడా తోడండి, చదువులో ఆ బిడ్డకు సహాయం చేయండి. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదములు మెండుగా దయచేయమని ప్రార్థన చేస్తూ నీ కృపగా అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. Christ Gospel Faith Ministry ఆధ్వర్యంలో సిలువ సన్నిధి స్వస్థశాల ప్రతి శుక్రవారం ఉదయం 11 గంటల నుండి 3 గంటల వరకు. స్థలం CGFM church దగ్గర, పక్షుల తోట, Kuchipudi.
Praise Lord. Christ Gospel Faith Ministries ఆధ్వర్యంలో కుటుంబ ఆశీర్వాద కూడిక ప్రతి నెల 5వ తేదీ. సమయం రాత్రి 7 గంటల నుంచి 10 గంటల వరకు. స్థలం కూచిపూడి CGFM church దగ్గర, పక్షుల తోట.
రెవరెండ్ డాక్టర్ ఎం హానక్ గారు బైబిల్ నేర్పే భక్తి కొత్త పుస్తకం సిద్ధంగా ఉంది. కావలసిన వారు సంప్రదించండి. మా చిరునామా 1-127 కూచిపూడి, మొవ్వ మండలం, కృష్ణా జిల్లా 521136.